గుండమ్మ తల్లి కాబోతుందని చెప్పి ఆది చాలా సంతోషపడుతూ ఉంటాడు. గుండమ్మ గీసిన బొమ్మను అలానే చూస్తూ ఉంటాడు. ఇక గుండమ్మ అంటే ఎంత ఇష్టమో అలాగే తన మాటల్లో చెప్తూ ఉంటాడు. ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది గుండమ్మ. గుండమ్మ ఆదిని చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఏదైతే తనకి కావాలనుకుందో అది తనకి దక్కింది. సంతోషంలో ఆది, నీకు ఎప్పుడు కూడా నేను చెప్పలేదు, ఎప్పుడు కోపంగానే నీకు కనపడేవాణ్ణి అని చెప్పి ఆది గుండమ్మను ప్రేమగా చూస్తూ ఉంటాడు. అయినా ఈరోజు నా మనసులో మాట చెప్తూ ఉన్నాను అని చెప్పి ఆది గుండమ్మతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక గుండమ్మ చేతులు పట్టుకుని అలాగే ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఆది ప్రేమను చూసిన గుండమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గుండమ్మ కూడా సంతోషంతో ఆది చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఇక గుండమ్మ ఆది దగ్గరికి వెళ్ళి ఆది భుజంపై తల వాల్చుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది.